శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అవధూత భరద్వాజ మహారాజ్ కీ జై. హరి ఓం గురుదేవదత్తకు జై. పురుష సూక్త రహస్యం. పూజ్య ఆచార్య ఎక్కిరాల భరద్వాజ. పురుష సూక్తము వైజ్ఞానిక దృక్పథము. ఈ జగత్తంతటికీ మూల కారణమైన శక్తి ఒకటున్నది. ఆ శక్తే ఈ జగత్తు రూపంలో వ్యక్తమై మనకు అనుభవమవుతున్నది. మనకు అనుభవమవుతున్న ఈ జగత్తు నిజానికి మన ఇంద్రియానుభవం మాత్రమే కానీ వాస్తవం కాదని, వాస్తవమైనది ఈ జగత్తు రూపంలో మనకు గోచరమవడానికి కారణమైన శక్తి లేక చైతన్యము మరొకటి ఉన్నదని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విషయాన్ని మన ధర్మశాస్త్రం ఇలా చెబుతుంది. అసీదిదం తమోభూతాను ప్రజ్ఞతమలక్షణం అప్రత్కర్యమవిజ్ఞేయం ప్రసుప్తమివ సర్వతః. అనగా ఈ ప్రపంచము మొట్టమొదట చీకటి అయి ఉండెను. కనుకనే ప్రత్యక్షముగా కానరానిదియు, లక్షణములు లేనిదియు, ఊహింపనలవిగానిదియు, శబ్దము చేత గమ్యము కానిదియు అయి అంతయు నిద్రించుచున్నట్లుండెను. సృష్టికి ఆధారమైన శక్తిని నేటి భౌతిక శాస్త్రము పరిశోధనల ద్వారా నిరూపించింది. మనకు గోచరమయ్యే పదార్థమంతా సూక్ష్మ కణాలతో చేయబడిందని, అవి ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు అను మూడు రకాలుగా ఉంటాయని భౌతిక శాస్త్రం చెబుతుంది. ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు రెండు రకాల అనగా ధన, రుణ విద్యుదావేశం కలిగి ఉంటాయి. ప్రతి పదార్థము ఇటు కణాలతో కూడిన పరమాణువులతో నిండి ఉంటుంది. ప్రతి పరమాణువులో కూడా ఈ రెండు రకాల కణాలు అతి సన్నిహితంగా ఉంటాయి. కానీ ఒకదానితో ఒకటి ఎప్పుడూ కలవవు. కలిసినట్లయితే ఒకదానినొకటి అంతర్హితం చేస్తాయి. అప్పుడు పదార్థమే లేకుండా పోయి ధార్మిక శక్తిగా మారిపోతుంది. ధార్మిక శక్తి అన్న కోవకు చెందిన కాంతి, వేడి, రేడియో తరంగాలు, ఎక్స్రే మొదలైన వాటి తత్వాన్ని శాస్త్రదృష్ట్యా పరిశీలించినట్లయితే ఒకే శక్తి తరంగంగాను కణంగాను ప్రవర్తిస్తుందని తెలుస్తుంది. ఆ పరిశోధనలే పరమాణువు కణంగాను తరంగ విశేషంగాను కూడా ప్రవర్తిస్తుందని రుజువు చేశాయి.
ఈ అతి సూక్ష్మమైన కణాలకి వ్యక్తిగతమైన ఉనికి లేదని భౌతిక శాస్త్రకారులు చెప్తారు. ఆ శుద్ధ శక్తి తరంగంగాను కణంగాను ప్రవర్తించడం వలన సృష్టిలోని వైవిధ్యానికి కారణమైంది. అంటే వైవిధ్యానికి ఆధారం ఒకే తత్వం అన్నమాట. అటు ఎలక్ట్రాన్, ప్రోటాన్ల వంటి అతి చిన్న వాటి నుంచి అతి పెద్దవైన నక్షత్ర కోవల దాకా అన్నీ ఒకే పదార్థంతో చేయబడి ఉన్నాయన్నమాట. ఆధునిక భౌతిక శాస్త్రం సృష్టి రహస్యాన్ని అన్వేషించడంలో శక్తి, శక్తి ప్రసార విశేషాల దాకా వచ్చి నిలిచిపోయింది. ఆధునిక శాస్త్రజ్ఞులు పరిశీలించినట్లు కాక యోగులు, ఋషులు తమ దేహ రూపంలో ఉన్న అతి సన్నిహితంగా వారిలో భాగమై ఉన్న పదార్థాలను తపస్సు ద్వారా గ్రహించి ఆ పదార్థ రూపంలో ఉన్న ఈ సృష్టికంతకు ఆధారమైన మూలశక్తిని దర్శించి దాని యొక్క సహజ చైతన్య స్థితిని అనుభవపూర్వకంగా గుర్తిస్తారు. అదేవిధంగా ప్రాణశక్తి ఏ రూపంలో ఏ కేంద్రంలో ఉంటుందో దానిని ధ్యానిస్తే తనలోని చైతన్య స్థితి ఏ ఉన్నత కక్షలను పొందుతుందో యోగశాస్త్ర గ్రంథాలలో చెప్పబడి ఉంది. అలా సాధన చేస్తే సృష్టి స్థితి లయాలను ఆద్యంతరహితమైన పరిణామాలను పొందుతూ వాటిని పొందటానికి హేతువు కూడా తానే అవటం ద్వారా ఆ స్థితులకు అతీతము ఆధారము అయిన చైతన్య శక్తి తానేనని స్వానుభవ స్థితి వరకు మానవుడు పొందవచ్చునని చెప్పబడి ఉన్నది. తనలోని చైతన్య శక్తే సృష్టి స్థితులకు అతీతమైన చైతన్య శక్తిగా గుర్తించటం ద్వారా సృష్టిలోని ప్రతి అణువు తమ చేత నింపబడి ఉన్నట్లు అనుభవిస్తారు యోగులు. ఈ సృష్టి అంతటిలో బ్రహ్మాండాల నుండి పరమాణువుల వరకు ఉన్న అంశాలు ఏ శక్తి యొక్క తరంగ సముదాయాలో ఆ శక్తినే భక్తులు దైవమని, జ్ఞానులు ఆత్మ అని, శాక్తేయులు శక్తి అని, ఋషులు సత్యమని అంటారు. వారి స్వభావ భేదాలను బట్టి వారి భావాలు ఈ వివిధ పాదాలలో వ్యక్తమవుతాయి. ఆదిలో ఉన్నటువంటిది చైతన్య శక్తి కనుక దానికి ఎరుక అన్నది ఒక పేరు. అంటే తన ఉనికిని సదా అనుభవిస్తూ తన ఉనికి యొక్క స్ఫురణను కలిగి ఉంటుంది.
ఆ శక్తి చైతన్యం అవటం వలన ఊహాశక్తి కలిగి ఉంటుంది. అంటే ఒకటే అయిన చైతన్యం వివిధ రూపాలు ధరించగల శక్తి కలిగి ఉండడం అన్నమాట. ఎలాగైతే మన మనస్సు ఒక సన్నివేశాన్ని గ్రహించినప్పుడు అందులోని దేశకాలాలు, వ్యక్తులు, వారి క్రియలు ఆ మనస్సే అయ్యి ఆ కల్పిత రూపాలను చూచి అనుభవించే శక్తి కలిగి ఉంటుందో, అదేవిధంగా చైతన్యం ఊహాశక్తిని కలిగి ఉండి సృష్టిలోని వస్తుబాహుళ్య రూపం ధరించింది. అందుకే ఆదిలో ఒక బ్రహ్మ మాత్రమే ఉన్నాడని, ఆయన తాను వివిధములుగా అవ్వాలని తలచాడని, అందువలన బహుధా అయ్యాడని ఉపనిషత్తులు చెబుతాయి. ఈ విషయాన్నే మనుధర్మశాస్త్రం ఇలా చెప్తుంది. తతస్వయం భూర్భగవ నవ్యక్తో వ్యంజయ నిధనం మహాభూతాది వృత్తౌజాః ప్రాదురాసీత్తమోనదః. అనగా సర్వశక్తి సమన్వితుడైనటువంటి వాడును, యోగాభ్యాసముచే ఎరుగదగిన వాడును, అడ్డులేని సృష్టి సామర్థ్యము కలవాడు అగు పరమాత్మ తనంతట తానే ఉద్భవించి ఈ మహాభూతాదులను ప్రకాశపరచుచు ప్రకృతి ప్రేరకుడై ఆవిర్భవించెను. మన స్వప్న దేహానికి స్వప్న జగత్తే వాస్తవము భౌతికము ఎలా అవుతుందో, అలాగే ఈ జగత్తనే భగవంతుని ఊహలో ఆయన ఊహాదేహాలమైన మనకు ఆయన ఊహారూపమైన ఈ ప్రపంచము వాస్తవము భౌతికము అవుతుంది. అయితే భగవంతుని చైతన్యం సృష్టి అనే ఊహల రూపం ధరించింది కాబట్టి ఈ జగత్తే భగవంతుడా, అది కాక దైవం లేదా అన్నది ప్రశ్న. మన మనస్సు ఊహల రూపం ధరించినప్పుడు మన చైతన్యంలో ఒక భాగం మాత్రమే ఆ ఊహల రూపం ధరించి ఒక భాగం మాత్రం ఆ ఊహలను ఊహిస్తూ చూడడమనే క్రియ తప్ప మరేమీ చేయక సాక్షిగా ఉండిపోతుంది. అలాగే భగవంతుడనే మహాచైతన్యంలో కొంత భాగమే సృష్టి రూపం ధరించి కొంత సాక్షిభూతంగా ఉండి ఈ సృష్టినంతటినీ చూచి అనుభవిస్తూ ఉంటుంది. ఈ విషయం పురుష సూక్తంలో వివరంగా చెప్పబడి ఉంది. అందుకనే భగవంతుణ్ణి సాక్షి అని, సకల భూత హృదయాంతరస్థుడు అని, విరూపాక్షుడు అని చెప్తారు. ఈ విషయమే పురుష సూక్తంలో పాదోస్య విశ్వభూతాని అని చెప్పబడింది. అంటే అతనిలో ఒక భాగం మాత్రమే విశ్వము భూతములు అయినవి అని అర్థం.
మనకు స్వప్నంలో కనబడే వ్యక్తుల రూపంలోనూ వారి లోపల బయట అంతా మన చైతన్యమే ఎలా వ్యాపించి ఉంటుందో, సృష్టికర్త కల్పనలమైన మన లోపల బయట అంతా దైవము లేక ఆది చైతన్యము అలాగే వ్యాపించి ఉంటుంది. దానినే వేదం అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితి అని చెప్తుంది. అంటే సర్వత్రా అంటే లోపల బయట నారాయణుడే వ్యాపించి ఉన్నాడని అర్థం. ఆదిలో ఒకటే అయిన చైతన్యం తన భావన చేత అనేక రూపాలను ధరించి పొందిన ఆనందాన్నే తాత్కాలికంగా మానవుడు కూడా కొంతవరకు అభినయము మొదలైన కళలలో కానీ సాహిత్య సృష్టిలో కానీ పొందుతున్నాడు. కళల ద్వారా దైవ సృష్టి క్రమాన్ని, అందులోని ఆనందాన్ని మచ్చు చూస్తాడు. కనుకనే సకల కళలకు మన పూర్వీకులు ఒక దైవత్వం, ఆధ్యాత్మిక ప్రయోజనం, దివ్యమైన ఉత్పత్తి ఉన్నాయని వ్రాశారు. ఆ ప్రయోజనం కోసం ఆ కళలను అభ్యసించినట్లయితే అవి దివ్యానుభూతికి దారితీస్తాయి. లేకపోయినట్లయితే అవే అవినీతికి, అధఃపతనానికి, తద్వారా జాతి యొక్క పతనానికి దారితీస్తాయి. ఈ సృష్టిలో అన్ని రూపాలను ధరించినది ఒకే ఆదిశక్తి కనుక మనం ఏ వస్తువునైనా తీవ్రంగా ధ్యానిస్తే ధ్యానించబడే రూపానికి, ధ్యానించే మనకు ఆధారమైన ఆ చైతన్యం మనకు అనుభవమై క్రమంగా యోగ పరిపూర్ణత లభిస్తుంది. అయితే ఆది చైతన్యాన్ని మనం ఆ విధంగా వ్యవహరించక బ్రహ్మ, విష్ణువు, శివుడు అని పిలవడం ఎందుకు అనవచ్చు. బ్రహ్మ అంటే అంతటా నిండి ఉన్నట్టి అని, విష్ణు అంటే వ్యాపించినట్టి అని, శివుడు అంటే పరిపూర్ణమని అర్థం అని తెలుసుకోవాలి. ఈ సమగ్ర రూపాన్ని గుర్తుంచుకుంటూ చదివే స్తోత్రాదులు ఎంతో ఆధ్యాత్మిక ఫలితాన్నిచ్చి అసంఖ్యాకమైన విషయాలు తెలుసుకోవడానికి దోహదం చేస్తాయి. సర్వత్రా నిండి ఉన్న ఆది చైతన్యం సంకల్పం మాత్రం చేత ఈ చరాచర జగత్తులోని వివిధ రూపాలను ధరించి ఆయా రూపాల ద్వారా జరుగు క్రియలు, క్రియలకు కారణము తానే అయి ఉండి వాటిని చూడడమనే క్రియ తప్ప మరేమీ చేయక సాక్షీభూతంగా కూడా తనే ఉండి ఉంటుందని తెలుసుకున్నాం. ఇంకో విధంగా చెప్పాలంటే సృష్టికి ఆధారమైన చైతన్యం ప్రత్యేకత కలిగి వివిధ స్థాయిలుగా ఏర్పడడం ద్వారా వివిధ పదార్థ బాహుళ్యం ఏర్పడి ఒకదాని నుండి ఇంకొకటి భిన్నమై ఉండడానికి కారణమవుతుంది. ఈ విధంగా జరిగిన సృష్టిని, సృష్టికి ఆధారమైన చైతన్యము లేక పురుషుని పురుష సూక్తం వివరంగా వర్ణిస్తుంది.
సకల జీవరాశుల రూపంలో వ్యాపించి విశ్వమంతటా ఆయనే తిరుగుతున్నాడు కనుక పురుష సూక్తంలో పురుషుడు అనేక శిరస్సులు, నేత్రములు, పాదములు కలవాడని చెప్పబడింది. ఆదిలోని చైతన్యం వివిధ స్థాయిలుగా ఏర్పడినప్పుడు వ్యక్తిత్వం కలిగిన ఒక్కొక్క స్థాయిని ఒక్కొక్క దేవతగా పేర్కొన్నారు. ఈ సృష్టిజాలమంతా ఇట్టా ఏర్పడిన వివిధ దేవతలందరూ కలిసి సమిష్టిగా నిర్వహించే ప్రక్రియ. సృష్టికి పూర్వం ఆది పురుషుని యజ్ఞపశువుగా చేసి ఋషులు యజ్ఞం చేశారని పురుష సూక్తంలో చెప్పబడి ఉన్నది. అయితే సృష్టికి పూర్వం యజ్ఞం చేశారని చెప్పబడిన ఋషులు ఎక్కడి నుంచి వచ్చారన్నది ప్రశ్న. ఈ జగత్తు యొక్క సృష్టికి ముందు జరిగిన దేవతా సృష్టి క్రమంలో మొదట ఉద్భవించిన బ్రహ్మదేవుడు మొట్టమొదట సనక సనందన సనాతన సనత్కుమారులను అను ఋషులను సృష్టించి వారిని సృష్టి చేయుటకు నియమించారని, వారు అందుకు నిరాకరించి జిజ్ఞాసువులై తపస్సులో నిమగ్నులయ్యారని భాగవతంలో చెప్పబడింది. తరువాత బ్రహ్మదేవుడు 10 మంది ఋషులను సృష్టించాడని, వారు బ్రహ్మదేవుని శరీరంలో నుండి ఉద్భవించారని, వారు నారదుడు, దక్షుడు, వశిష్ఠుడు, భృగువు, క్రతువు, పులహుడు, పులస్త్యుడు, అంగీరసుడు, అత్రి మరియు మరీచి అని కూడా భాగవతంలో చెప్పబడింది. దీనినే మనుస్మృతి ఇలా వివరిస్తుంది. అహం ప్రజాశిక్షుస్తు తపస్తప్తా సుదుశ్చరం పతీన్ ప్రజానామసృజం మహర్షీనాదితో దశ మరీచి యత్రంగిరసౌ పులస్త్య పులహం క్రతుం ప్రచేతసం వశిష్ఠంచ భృగుం నారదమేవచ. ఈ ఋషులంతా సమిష్టిగా కలిసి సృష్టి కార్యం కోసం చేసిన ప్రక్రియనే పురుష యజ్ఞంగా పురుష సూక్తంలో చెప్పబడింది. ఆదిశక్తి నుండి ఉత్పన్నమైన సృజనాత్మక శక్తి స్థాయిలే ఈ ఋషులు. తదనంతరం జరిగిన సృష్టి అంతా వాటి సామూహిక క్రియ. ఈ పురుషుడి దేహం నుండే ఇతర దేవతలు, భూమి, సూర్యుడు, గ్రహాలు మొదలైనవన్నీ ఉద్భవించడం, క్రమంగా స్థావర జంగమాలైన ప్రాణి సమూహాలు, ఆ తరువాత బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులను 4 వర్ణాలుగా మానవులు ఉద్భవించడాన్ని పురుష సూక్తం వివరంగా తెలుపుతుంది. ఈ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులను చాతుర్వర్ణ్య వ్యవస్థ ఏర్పడడం గురించి మనుస్మృతిలో కూడా వివరించబడింది.
ఎంతు కర్మాణి యస్మిన్ సన్యయంక ప్రథమం ప్రభుః సతదేవం స్వంభేజే సృజ్యమానః పునః పునః. అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులను నాలుగు జాతులు సృష్టించబడి ఏ జాతికి ఏ గుణము నియమించబడిందో తరువాత కూడా ఆయా జాతులు ఆ గుణాలనే పొందాయని అర్థం. అట్లాగే శరీరంలోని వివిధ భాగాలకు గల ప్రాధాన్యత స్వభావాలను బట్టి పురుషుని వివిధ భాగాల నుండి వివిధ వర్ణాల వారు ఉద్భవించినట్లు పురుష సూక్తంలో చెప్పబడింది. బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహూరాజన్యః కృతః ఊరు తదస్య యద్వైశ్యః పద్భ్యాగుం శూద్రో అజాయత. దీనినే మనుస్మృతిలో ఇట్లు చెప్పబడి ఉంది. లోకానాంతు వివృద్ధ్యర్థం ముఖబాహూరు పాదతః బ్రాహ్మణం క్షత్రియం వైశ్యం శూద్రంచ నిరవర్తయాత్. దేవతలు ఋషులు సమిష్టిగా నిర్వహించే సృష్టి క్రియనే యజ్ఞంగా పురుష సూక్తం చెబుతుంది. ఈ సృష్టి అనే జగత్ క్రీడలో ఒక్కొక్క దేవత ఒక్కొక్క పాత్రను ధరిస్తుంది కనుక సృష్టికి ధర్మం మూలమని చెప్పబడింది. ఈ జగత్ క్రీడ అనే యజ్ఞాన్ని అనుసరించి నడవడానికి, అట్టి జ్ఞానాన్ని పొందడానికి కావలసిన జీవిత విధానాన్ని మానవ ధర్మం అన్నారు. భగవద్గీతలో స్వధర్మం అనే యజ్ఞ వ్యవస్థ గురించి చెప్పబడింది. ఎవడి స్వధర్మమేదో దానినే నిత్య యజ్ఞమని, స్వధర్మాచరణం వల్ల నిత్య యజ్ఞకర్మ జరుగుతుందని, దానివల్ల జీవులకు కర్మబంధ విముక్తి కలిగి ఐహిక ఆముష్కములు నెరవేరుతాయని ఈ స్వధర్మమనే యజ్ఞ వ్యవస్థ వివిధ కులాలను అనుసరించి వారు ఆచరించటానికి బ్రహ్మచే సృష్టించబడిందని భగవద్గీత చెబుతుంది. ఈ వర్ణధర్మం కూడా ఆయా జీవుల సహజ గుణాలను తదనుసృతమైన కర్మ భేదాల వలన సహజంగా ఈ ప్రకృతిలోనే ప్రవర్తిల్లుతుందని భగవద్గీతలో భగవంతుడు ఇలా చెప్తారు. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః. ఆయా జీవుల ప్రకృతి సిద్ధమైన గుణాలను అనుసరించి కర్మలను అనుసరించి ప్రకృతిలోనే నాలుగు విధాలు ఏర్పడ్డాయని అర్థం. సృష్టి ఆదిలో ఆయా ధర్మాలు గల జీవులు ఉత్పన్నం కావడానికి కారణం క్రిందటి ప్రళయానికి ముందు ఆయా జీవులు చేసిన కర్మల ప్రభావం చేత ఆయా సంస్కారాలను పొంది దానిని అనుసరించి ఇప్పటి సృష్టిలో ఆయా రీతుల ఉత్పన్నమవుతాయి. అంటే ధర్మాన్ని అనుసరించడం ద్వారా మానవుడు ఈ సృష్టి అంతటికీ ఆధారమైన చైతన్యాన్ని అనుభవం ద్వారా తనలోని నేనుగా గుర్తించి సృష్టి నుంచి తాను వేరనే భ్రాంతిని రూపుమాపడమే శాంతి ఆనందాలకు మార్గమని మన పూర్వ ఋషులు దర్శించారు. మనలో ఈ జ్ఞానాన్ని మేల్కొల్పడానికి అనువైన అనేక దేవతామూర్తులను తత్సంబంధమైన మనలోని చైతన్యాన్ని ప్రేరేపించగల వివిధ స్వరాలు కలిగిన వేద మంత్రాలను వివిధ ప్రభావాలు కలిగిన పదార్థాలతో యజ్ఞం చేసి దాని ద్వారా మనలోని చైతన్య కక్షను వృద్ధి చేసుకుని అనుభవపూర్వకంగా సృష్టితో తాదాత్మ్యాన్ని పొందడమే యజ్ఞం యొక్క పరమావధి. ఈ సృష్టి అంతా ఒకే యజ్ఞమైనా సులభంగా అవగాహన కావడానికి మానవుడు ఆ యజ్ఞాన్ని వివిధ కక్షలలో చూస్తాడు. సృష్టి ఆదిలోని ఒకే శక్తి పంచభూతాలుగా సృష్టి అయి తిరిగి పరస్పర కలయికల వలన స్థూలభూతాలుగా అవటాన్ని పంచీకరణ విద్య వివరిస్తుంది. ఇది ఒక కక్షకు చెందిన యజ్ఞం. సూర్యాది గ్రహాల కదలికల వలన ఏర్పడిన కాలము, కాలగమనము వలన ఏర్పడిన దివారాత్ర సహితమైన కాలచక్రము మరొక యజ్ఞకక్ష. సప్తగ్రహాల పరిధిలోని ఈ సంవత్సరాత్మకమైన యజ్ఞము పురుష సూక్తంలో సప్తాస్యాన్ పరిదయ అని చెప్పబడింది. ఈ కాలస్వరూపమగు యజ్ఞము యొక్క స్వరూపాలే 27 నక్షత్రములు, నక్షత్రాణి రూపం. దీనినే ఆకాశంలో విస్తరింపజేసిన యజ్ఞము దేవాయజ్ఞం తన్వానాః అని చెప్పబడింది. పంచభూతాలతో నిర్మించబడిన సృష్టి అంతా సృష్టించబడి లయం చెందడం మరొక యజ్ఞకక్ష. దీనిలో బ్రహ్మాండాల సృష్టి లయాలు చెప్పబడతాయి. ఒక జీవి రూపుధరించి జీవించి లయించడం మరొక యజ్ఞం. జీవులు ప్రకృతితో సమన్వయపడిన జీవిత నిర్వహణ ఒక యజ్ఞకక్ష. ఈ విధంగా ఏర్పడిన వ్యక్తి జ్ఞానేంద్రియాలతో చేసేది ఒక యజ్ఞకక్ష. పంచకర్మేంద్రియాలతో సప్త ధాతువులతో ఉన్న శరీరంలో జరిగేది వేరొక యజ్ఞకక్ష. అలాగా సామాజిక జీవితం ఒక యజ్ఞం. శరీరంలో లాగే సమాజంలో కూడా వివిధ పనులు నిర్వహించే వ్యక్తులు వివిధ మనఃప్రవృత్తులు గల వారిగా జన్మిస్తారు.
సమాజమంతా ఒక శరీరంగా, అందులోని వివిధ ప్రవృత్తులు గలవారంతా ఆ శరీరంలోని అంగాలలాగా సమిష్టి శ్రేయస్సు కోసం కలిసి ఎలా పనిచేయాలో సూచించే నిమిత్తమే పురుష సూక్తంలో యజ్ఞపురుషుడి వివిధ శరీర భాగాల నుండి వివిధ వర్ణాల వారు ఉత్పత్తి అయినట్లు చెప్పబడింది. హరి ఓం తత్సత్.